భారీ వరద కారణంగా ప్రకాశం బ్యారేజ్ గేట్లకు ముప్పు ఏర్పడిందా? నిన్న ఎగువ నుంచి కొట్టుకొచ్చిన నాలుగు పడవలు బరాజ్ గేట్లకు అడ్డుపడ్డాయి. వాటిలో ఒకటి వరద ధాటికి దిగువ ప్రాంతానికి కొట్టుకుపోగా ఇంకా మూడు పడవలు స్టిల్ ఇప్పటికీ అక్కడే ఉన్నాయి. వాటిలో ఒకటి గేట్ల కింద భాగంలో చిక్కుకుంది. బరాజ్ను పడవ బలంగా ఢీకొట్టడంతో గేటు కౌంటర్ వెయిట్ ధ్వంసమైపోయింది. సునిశ్చితంగా గమనించారా? మొత్తం ఐదు, అందులో ఒకటి వెళ్ళిపోయింది, ఒకటి అడ్డుపడింది, మూడు అక్కడ ఆగిపోయాయి. ఇప్పుడు మీరు చూసిన ఆ రియల్ ఇమేజెస్నే ఏఆర్ గ్రాఫిక్స్ రూపంలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నిన్న అక్కడ ఏం జరిగిందో అవి గుద్దుకునేంత వరకు చాలామందికి తెలియదు. ఇలా వేగానికి వచ్చి ఒకటి ఆ బరాజ్ని గుద్దుకుని అక్కడ స్ట్రక్ అయ్యి ఆగిపోయింది. ఆ తర్వాత మూడు బోట్లు, ఇసుక బోట్లు, వెయిట్తో ఉన్న బోట్లు దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో, ప్రవాహ వేగంతో పాటు వచ్చి ఆ మూడు కూడా వచ్చి ప్రకాశం బ్యారేజ్ని గేట్ నెంబర్ త్రీ ఫోర్ల మధ్య బలంగా ఢీకొన్నాయి. ఢీకొన్న తర్వాత వచ్చిన శబ్దానికి ఒక్కసారిగా పైనున్న పోలీసులు అటుగా వెళ్ళే వాళ్ళంతా కూడా ఏం జరిగిందని చెప్పి వచ్చి నదిలోకి చూసేసరికి ఇవి వచ్చి అక్కడ గుద్దుకున్నాయి. ఏంటి ఇంత శబ్దం వచ్చిందని చూసేసరికి ఆ కౌంటర్ వెయిట్ బీము ఎంత లా ఉందో ఆ బీముని మీరు చూశారు. ఆ బీమ్ పగిలిపోయేంత ఫోర్స్ తోటి ఈ ఇసుక పడవలు, మరపడవలు వచ్చి బరాజీని ఢీకొన్నాయి. ఈ నేపథ్యంలో పడవ ఢీకొట్టడంతో అరవై తొమ్మిదవ గేటు కౌంటర్ వెయిట్ ధ్వంసమైన విజువల్స్ని చూసాము. అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లకు రెండు బోట్లు అడ్డుగా ఉండడంతో అక్కడి నుంచి దిగువకు ప్రవాహ వేగం కొంచెం మందగించింది కూడా. సో గేటు మరమ్మతులపై దృష్టి పెట్టిన ప్రభుత్వం ఇటీవల తుంగభద్ర జలాశయానికి స్టాప్ లాక్ ఏర్పాటు చేసిన సీనియర్ ఇంజనీర్ కన్నయ్య నాయుడిని విజయవాడ పిలిపించింది.